శుభోదయం మిత్రులారా, వార్తా కథనంపై విశ్లేషణ కార్యక్రమం T G TV morning news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే uria సంక్షోభం వెనుక పెద్ద కుట్ర దాగి ఉన్నదని చెప్పి నిన్నటి రోజున మరి ఇక్కడ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పెద్ద బాంబు పేల్చిండు. ఏదైతే బోనస్ ఇవ్వలేక మరి ఇక్కడ పండిన పంటను సకాలంలో కొనుగోలు చేయలేక పంట దిగుబడి తగ్గించడం కోసం మాత్రమే ఈరోజు uria ను కావాలని కొరత సృష్టిస్తా ఉన్నది revanth reddy ప్రభుత్వం అని చెప్పి మరి ఇక్కడ పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. ఒకవైపు కేంద్రం మేము సరిపడా uria ఇచ్చినామంటది, మరోవైపు రాష్ట్రంలో ముఖ్యమంత్రి uria కొరత లేదు అని అంటా ఉన్నాడు. మరి ఇక్కడ ఇంతమందికి ఆ uria ఎందుకు అందడం లేదు, దీని వెనుక మతలబ్ ఏంటి? మరి ఇక్కడ గత సంవత్సరం చూసుకున్నట్టయితే ఏదైతే ఎన్నికల సమయంలో మరి రైతు పండించిన ప్రతి గింజాకు క్వింటాకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పిన revanth reddy ప్రభుత్వం దాన్ని సన్న బియ్యానికి మాత్రమే మరి ఇక్కడ పరిమితం చేసింది. ఆ సన్న వడ్లకు పరిమితం చేసిన ఆ బోనస్ ఒక విడత ఇచ్చి రెండో విడతను మరి ఇప్పటి వరకు కూడా చెల్లించలేదు. సుమారు పన్నెండు వందల కోట్ల బకాయిలు అదే విధంగా ఉన్నాయి. మళ్ళీ ఈసారి కూడా ఏదైతే ఖరీఫ్ లో కూడా రైతులు పెద్ద ఎత్తున మరి ఇక్కడ సన్నాల పంట వేసిండ్రు. ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల టన్నులు సన్నాలు పండే అవకాశం ఉన్నాయి కాబట్టి సుమారు పదిహేడు వందల కోట్ల రూపాయలు బోనస్ రూపంలో చెల్లించాలి. మరి ఇక్కడ గత సంవత్సరం బకాయిలు చూసుకున్నట్టయితే సుమారు మూడు వేల కోట్ల రూపాయలు బోనస్ మరి ఇక్కడ రైతులకే చెల్లించాల్సి వస్తుందని చెప్పి కావాలని పంట దిగుబడిని తగ్గించే దురుద్దేశంతో ఈ రోజున uria సంక్షోభాన్ని సృష్టించిండ్రా అని చెప్పి ఆయన మరి ఇక్కడ ఏదైతే ఆరోపణలు చేస్తా ఉన్నాడో, అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నాడో వాటికి మరి నిజమేనా అని చెప్పి నమ్మక తప్పని పరిస్థితి నెలకొన్నది. మరి ఎన్నడూ లేని విధంగా ఈరోజు uria సంక్షోభం ఎందుకు వచ్చింది? గతంలో చూసుకున్నట్టయితే kcr ప్రభుత్వం మరి ఇక్కడ ఏదైతే పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఏదైతే ఆ ప్రతి సంవత్సరం పంట దిగుబడి పెరుక్కుంటూ వెళ్ళింది. మరి డెబ్బై లక్షల పంట దిగుబడి ఉన్నది ఈరోజు ఆ రెండు వందల లక్షల టన్నులకు చేరుకున్నది. అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా uria సంక్షోభం అనేది లేకుండా, uria కొరత లేకుండా ఎప్పటికప్పుడు మరి ఇక్కడ చర్యలు తీసుకున్నది kcr ప్రభుత్వం. ఇవాళ చూసుకున్నట్టయితే revanth reddy ప్రభుత్వం మరి ఇక్కడ చతికిల పడ్డదా, కావాలనే కొరత సృష్టిస్తా ఉన్నదా, కేవలం దిగుబడి తగ్గించే ప్రయత్నం చేస్తా ఉన్నదా అని మరి ఇక్కడ అనుమానాలు వ్యక్తం అవుతున్న పరిస్థితిని మనం ఇక్కడ చూసుకున్న చూసుకోవచ్చు. మరోవైపు చూసుకున్నట్టయితే నిన్న రోజు జగదీష్ రెడ్డి రేవంత్ ఎప్పటికున్నా బీజేపీలోకి వెళ్తాడు అని చెప్పి మరి ఇక్కడ ఆరోపణలు చేస్తున్న పరిస్థితిని బట్టి చూసుకున్నట్టయితే revanth reddy చేసే మరి ఇక్కడ కార్యక్రమాలు, ఆయన మాట్లాడుతున్న మాటలు, మరి ఇక్కడ ప్రతిపక్షం వ్యక్తం చేస్తున్న అనుమానాలు బలం చేకూరుస్తా ఉన్నాయి. ఇప్పటికే తెలుగుదేశం కనుమరుగవడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు revanth reddy. మరి ఇక్కడ తన పుట్టినిల్లు లాంటి తెలుగుదేశానికి మళ్ళా పూర్వ వైభవం తీసుకురావడానికి బీజేపీతో కలిసి మరి ఇక్కడ ఎన్డీఏకు నాయకత్వం వహిస్తాడా అని చెప్పి కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. ఈ వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే ముందుగా నమస్తే తెలంగాణలో uria సంక్షోభం వెనుక పెనుకుట్ర, పంట కొనుగోలు బోనస్ ఎగవేతకే కొరత సృష్టించాలంటున్న ktr, చేతగాని కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలి. ఇరవై ఒక్క నెలల పాలనలో రాష్ట్రం అస్తవ్యస్తం, సర్కార్పై తీవ్ర స్థాయిలో ప్రజా వ్యతిరేకత. రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసి ఏం చేసిండు? ఆరు నెలల్లో ఉప ఎన్నికలు ఖాయం. స్పీకర్ జాప్యం చేస్తే మళ్లీ సుప్రీంకోర్టుకు. బాన్సువాడలో పోచారం ఓటమి తథ్యం. ఆయన పదవి ఊడేదాకా పోరాడతాం. ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన ktr. ఎర్రవెల్లిలో kcr నివాసంలో బీఆర్ఎస్ లో చేరిన కాంగ్రెస్ నేతలు గులాబీ కండువా కప్పుకున్న ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు యలమంచిలి. ఎక్కడనైనా మరి ఇక్కడ అధికార పార్టీలోకి ప్రతిపక్షం నుంచి వలసలు ఉంటాయి, కానీ మరి ఇక్కడ తెలంగాణలో ఆల్రెడీ అధికార పక్షం నుంచి వలసలు ప్రారంభమన్నాయి. మొన్నటి రోజున మణుగూరు కాంగ్రెస్ నేత సుమారు మూడు వందల మందితోటి మరి ఇక్కడ ఎర్రవెల్లి kcr నివాసానికి వచ్చి ఫామ్ హౌస్కి వచ్చి మరి ఇక్కడ పార్టీలో జాయిన్ అయ్యిండు. మన నిన్నటి రోజున చూసుకున్నట్టయితే యలమంచిలి శ్రీనివాస్ ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఉన్నటువంటి మరి ఆయన తన అనుచరులతో కలిసి మరి ఇక్కడ జాయిన్ అయ్యిండు. ఇక్కడ చూసుకున్నట్టయితే uria సంక్షోభానికి సంబంధించి చూసుకున్నట్టయితే సన్నాల బోనస్ చెల్లింపులకు uria కొరతకు సంబంధం ఉందా? బోనస్ భారాన్ని తగ్గించుకునేందుకే కృత్రిమంగా uria కొరత సృష్టిస్తున్నారా? ఆహారోత్పత్తిని దెబ్బతీసేలా సర్కారు వ్యవహరిస్తున్నారా? అన్నదాతల ఆరుగాలం కష్టాన్ని అవహేళన చేస్తున్నారా? జరుగుతున్న పరిణామాలు అలాంటి అనుమానాలను రేకెత్తిస్తున్నాయి. గత యాసంగిలో రాష్ట్రంలో ఇరవై మూడు లక్షల టన్నుల సన్నధాన్యం ఉత్పత్తి అయింది. వాటికి సంబంధించి సర్కారు చెల్లించాల్సిన సుమారు పదకొండు వందల కోట్ల బోనస్ నేటికి పెండింగ్ లోనే ఉన్నది. ఇప్పుడు వానాకాలం సీజన్ కావడం, దానికి తోడు కాంగ్రెస్ తన ఎన్నికల హామీని తుంగలో తొక్కి సన్నవాటికే బోనస్ అని మాట మార్చడంతో రైతులు సన్నాలను ఎక్కువగా సాగు చేశారు. రాష్ట్రంలో ఈసారి సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల టన్నుల మరి సన్నధాన్యం ఉత్పత్తి అవుతుందని అంచనా. అదే జరిగితే ప్రభుత్వం సుమారు పదిహేను వందల నుంచి పదిహేడు వందల కోట్లు బోనస్ చెల్లించాల్సి ఉంటుంది. పెండింగ్ లో బోనస్ తో కలిపితే సుమారు మూడు వేల కోట్ల వరకు సర్కారు చెల్లించక తప్పదు. ఆ భారాన్ని తప్పించుకునేందుకే ప్రభుత్వం uria కొరత సృష్టిస్తున్నదని రైతుల్లో అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఇక్కడ uria సంక్షోభం uria సంక్షోభం పెను సంక్షోభంగా మారింది. ఇవాళ చూసుకున్నట్టయితే మరి uria కోసం లైన్లలో చిన్న పెద్ద తేడా లేకుండా, ముసలి ముతక తేడా లేకుండా మరి ఇక్కడ లైన్లలో నిలబడి సుమసిల్లిపోతున్న దుస్థితి. మరోవైపు చూసుకున్నట్టయితే ఈ తల్లి తన ముగ్గురు పిల్లలను తీసుకుని వచ్చి లైన్లో నిలబడి తన పిల్లవాడికి ఆ బహిరంగంగానే అక్కడ మరి ఇక్కడ తన చనుబాలను అందజేస్తున్న దృశ్యం ఇక్కడ హృదయ విదారకంగా మారింది. ఈ రకంగా ఇంతమందిని గోసపెట్టుకుంటా ఉన్నది ప్రభుత్వం. uria అనేది అందుబాటులోకి తేక మరి ఇక్కడ రెండు వందల బస్తాలు వస్తే నాలుగైదు వందల మంది రైతులు లైన్లో నిలబడతా ఉంటే ముందొచ్చిన వాళ్ళకు మాత్రమే మరి ఆ uria దొరుకుతా ఉన్నదని చెప్పి అర్ధరాత్రి నుంచే లైన్లలో వేచి ఉంటున్న దుస్థితి నెలకొన్నది. ఇలా ఒక uria బస్తా కోసం మరి ఇక్కడ రైతులు ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారు అనేది ఇలా తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు uria కోసం రైతులు మరి నానా ఇబ్బందులు పడుతున్న దుస్థితి ఒకవైపు నెలకొంటే, అసలు uria కొరతను కావాలనే సృష్టిస్తా ఉన్నదా ప్రభుత్వం? ఏదైతే మరి ఇక్కడ పంట కొనుగోలు మొన్నటిసారి చూసినాం, ఏదైతే మన ధాన్యం కొనుగోలు కేంద్రాలకు రైతులు తీసుకొని వస్తారో నెలల తరబడి అక్కడే వెయిట్ చేసినారు. అకాల వర్షాలతోటి ఒక్కొక్కరి ధాన్యం రెండు మూడు సార్లు తడిసి ముద్దయింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వానికి కనికరం రాలేదు. సకాలంలో కొనుగోలు చేయక రైతులు నానా ఇబ్బందులు పడ్డ దుస్థితి నెలకొన్నది. ఆ పరిస్థితి మళ్ళా రాబోతా ఉన్నది అని చెప్పి పంట దిగుబడి తగ్గడానికి మరి ఇక్కడ వ్యూహాత్మకంగా మరి ఇక్కడ ఈ ప్రభుత్వం uria సంక్షోభాన్ని సృష్టించిందా, uria కృత్రిమ కొరతను సృష్టించిందా అని చెప్పి రైతులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్న దుస్థితి. మరోవైపు చూసుకున్నట్టయితే మరి ఇక్కడ uria కోసం ఈ విధంగా ఇబ్బందులు పడుతూ మరి వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేసిన మరి ఇక్కడ ఏదైతే మానుక లక్ష్మణ్ అనే రైతు చూసినాం, మీకు ఓటేసినందుకు చెప్పుతో కొట్టుకుంటున్నా అని చెప్పి ఏదైతే మరి ఆ రైతు మాట్లాడిండో ఆ రైతు మీద అది ఆయన మాట్లాడిన వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయింది. దాంతో మరి అక్కడ కాంగ్రెస్ నాయకుల ఫిర్యాదు మేరకు ఆయన మీద కేసు నమోదైంది. మరి ఇక్కడ uria అడిగినందుకు కేసు, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని రైతు లక్ష్మణ్కు వేధింపులు, వీడియో వైరల్ కావడంతో పోలీసులకు కాంగ్రెస్ ఫిర్యాదు, క్షమాపణ చెప్పాలని వేధింపులు నిరాకరించిన రైతు లక్ష్మణ్ గ్రామస్తులు తిరగబడడంతో అరెస్టుపై పోలీసుల వెనుకంజ ఆరు గంటల పాటు విచారణ. సిరిసిల్ల జిల్లాలో నిర్బంధ రాజ్యం అని చెప్పి ఇక మానుక లక్ష్మణ్ రైతు ఇంటికి ఆల్రెడీ పోలీసు వాళ్ళు వచ్చి ఆయనను వేధింపులకు గురి చేసిరు. చివరికి పోలీస్ స్టేషన్ కూడా తీసుకుపోయారు. రైతులందరూ కూడా పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించడంతో మరి ఆయనను వదిలేయక తప్పని పరిస్థితి. ఖచ్చితంగా నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే. మరి ఏదైతే వీడియో తీసి క్షమాపణ చెప్పమని చెప్పి ఆయన మీద ఏదైతే ఒత్తిడి తెచ్చిందో, నేను మరి ఇప్పటికే వలస రాజ్యం పోయి బయటికి పోయి దుబాయ్ పోయి ఇన్ని రోజులు కష్టపడి మరి తెలంగాణ సుభిక్షంగా మారిందని చెప్పి తెలంగాణ మీద నమ్మకంతో నేను నా వ్యవసాయం చేసుకుని బతుకుదామని తిరిగి ఇక్కడికి వస్తే ఈ రోజు ఆనాటి పరిస్థితులే నెలకొన్నాయి. మళ్ళీ uria కోసం ఈరోజు చెప్పుల లైన్లు, అదేవిధంగా పాస్బుక్ లైన్లో పెట్టి గంటల తరబడి లైన్లలో మరి వేచి ఉన్నా కూడా uria అందడం లేదు. మరి మేము కూడా కాంగ్రెస్ కే ఓటేసిన మార్పు మార్పు అంటే ఏదో మార్పు తెస్తాడు అనుకున్నాం, కానీ మరి ఏదైతే kcr తెచ్చినటువంటి అద్భుతమైన ఈ ప్రగతిని మళ్ళీ పాతాళంలోకి నెట్టేసే మార్పు తెస్తాడని చెప్పి అనుకోలేదని చెప్పి ఆయన మీకు ఓటేసినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నా అని చెప్పి ఏదైతే మరి ఆవేదన వ్యక్తం చేసిండో ఆయనను పోలీసులు వేధింపులకు గురి చేసే ప్రయత్నం చేస్తే మరి రైతులందరూ అడ్డుకోవడంతో ఆయనను వదిలిపెట్టక తప్పని పరిస్థితి నెలకొన్నది. ఇక్కడ చూసుకున్నట్టయితే uria కోసం ఇక్కడ ప్రభుత్వ ప్రణాళిక లోపం, నిర్వహణ వైఫల్యం రైతుల రైతులను ఘర్షణ పడేలా చేస్తున్నది. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం వద్ద శుక్రవారం uria కూపన్ల కోసం గొడవ పట్టి కొట్టుకుంటున్న మహిళలు కొట్టుకుంటున్నారంటే మామూలుగా కాదు, చెప్పులతోటి కొట్టుకొని వెంట్రుకలు వాటి లాగేసుకుని రోడ్ల మీద డుమ్మరి గంటలు వేస్తా ఉన్నారు మహిళా రైతులు. ఇగో ఈ రకంగా రైతుల మధ్య చిచ్చు పెట్టింది uria కోసం. uria సంక్షోభం, uria కొరత, మరి ఇక్కడ ప్రభుత్వ చేతగాంతనం, ప్రభుత్వ అసమర్థత కళ్ళ కట్టచ్చినట్టు కనబడతా ఉన్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయ లోపం. మరోవైపు చూసుకున్నట్టయితే బడే బాయ్ బడే బాయ్ అని చెప్పి మరి ఇక్కడ రెండు పడవల మీద అడిగేస్తున్నటువంటి revanth reddy ఇటు కాంగ్రెస్ ద్వారా పూర్తి స్థాయిలో ఒత్తిడి చేయలేక, లేదంటే బీజేపీకి పూర్తి స్థాయిలో మరి అనుబంధంగా ఉండలేక రెండు పడవల మీద అడిగేసుకుని ఇలా తెలంగాణ ప్రజలను నానా ఇబ్బందులకు గురి చేస్తున్న దుస్థితి నెలకొన్నది. ఇక రేవంత్ ఎప్పటికైనా బీజేపీలోకే, మంత్రి కోమటిరెడ్డి కూడా అదే బాట. ఇప్పటికే గడ్కరీ అమిత్ షాతో రహస్య భేటీ, సీఎంకు మంత్రులకు సమన్వయం లేదు, uria కొరతపై తలో మాటే నిదర్శనం. మీడియాతో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఎప్పటికున్నా revanth reddy బీజేపీలోకి వెళ్తాడని చెప్పి మరి ఇక్కడ ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో మరి మొన్నటి రోజున revanth reddy చూసినాం, ఆయన చిరకాల ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్ మనం కాంగ్రెస్ లో ఉండి టీడీపీ భద్రశత్రు అయిన టీడీపీని పొగుడుతా ఉంటాడు. మరి ఇక్కడ టీడీపీ ఏదైతే తెలంగాణలో కనుమరుగైందో దానికి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. దానికి మరి బీఆర్ఎస్ ను శాపనార్థాలు పెడతా ఉన్నాడు. టీడీపీ అనేది మరి చివరి వరకు కూడా తెలంగాణకు శత్రువుగానే మారింది. మరి ఇక్కడ టీడీపీ మరి ఇక్కడ ఏ ఏ రోజు కూడా తెలంగాణకు అనుకూలంగా స్టేట్మెంట్ ఇవ్వలేదు. రెండు కళ్ళ సిద్ధాంతంతో ఇక్కడ తెలంగాణ వాళ్ళను మీరు తెలంగాణ కోసం కొట్లాడనంటారు, ఆంధ్రులను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం కొట్లాడమని ఆయన కూడా రెండు పడవల మీద అడిగేసి చివరికి తెలంగాణను తెలంగాణ నుంచి మరి ఇక్కడ పెట్టాబేడ సర్దుకొని పోతే ఇవాళ ఆయన చేసిన ఏదైతే ఆయన తీసుకున్న నిర్ణయం ద్వారా తెలుగుదేశం కనుమరుగైపోతే దానికి బీఆర్ఎస్ నిందిస్తాడు. తన సొంత పార్టీ, తన ఇంటి పార్టీ ఇవాళ తెలంగాణలో లేదని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. మరి రాబోయే రోజులలో మళ్ళీ తెలంగాణ తెలంగాణలో తెలుగుదేశానికి పూర్వవైభవం తీసుకురావడానికి revanth reddy కృషి చేస్తా ఉన్నాడా? కాంగ్రెస్ ను సర్వనాశనం చేసి మరి ఎన్డీఏ ద్వారా మళ్ళీ నాయకత్వ పగ్గాలు చేపట్టబోతాడా అన్నది వేచి చూడాలి. ఇక యూజ్లెస్ ఫెలో, రాస్కల్, ఇడియట్ ఉన్నతాధికారుల తిట్ల పురాణం. అడలెత్తిపోతున్న కింది స్థాయి అధికారులు, సిబ్బందిపై కొందరు ఐఏఎస్ల దుర్భాషలు. ఇటీవల సచివాలయంలో IT పరిశ్రమల సెక్రటరీ బూతులతో అధికారికి గుండెపోటు, వీఆర్ఎస్ తీసుకునే యోచనలో మరికొందరు రాజీనామాకు సైతం సిద్ధపడిన ఉద్యోగులు. ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని చర్యలు చేపట్టాలని సీఎస్ కు టీజీ ఎస్ఓ వినతి. సీఎం కు ఫిర్యాదుపై సిద్ధమవుతున్న సంఘాలు. సీఎం కు ఫిర్యాదు చేస్తే ఏమన్నది? అసలు ఈ తిట్ల పురాణాన్ని తెలంగాణకు పరిచయం చేసిందే ముఖ్యమంత్రి revanth reddy. కనుగుడ్లు వీక్తా, పేగులు తీసి మెడలేసుకుంటా, మరి ఇక్కడ ఏదైతే లాగులో తొండలు జొర్రగొడతా అని చెప్పి మరి ఇక్కడ ప్రతిపక్షాలను ఏ విధంగా అయితే దుర్భాషలాడినరో యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఇవాళ ఆయన కింద అధికారులు ఎవరైతే ఐఏఎస్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ కింద అధికారులను అదే రీతిలో మరి ఇంకొంచెం ఎక్కువగా పోయి యూజ్లెస్ ఫెలో, ఈడియట్, రాస్కెల్ అని చెప్పి వాళ్ళు నోటికొచ్చినట్టు తిడతా ఉన్నారు. మీరు పోయి revanth reddy కి చెప్పుకుంటే అసలు revanth reddy ముందుగా మారాలి కదా. ఆయన భాష మారితే ఆయన కింద ఉన్న వాళ్ళందరూ కూడా మారుతారు. యథా రాజా తదా ప్రజ అని చెప్పి ఆయన ఏవైతే అనుసరిస్తా ఉన్నాడో వాటిని కింది స్థాయి అధికారులు అనుసరిస్తా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు ఎక్కడికక్కడ దోచుకుంటా ఉన్నారు, మంత్రులందరూ దోచుకుంటా ఉంటే అధికారులు ఏమో చేతులు కట్టుకొని లేరు, వాళ్ళ ప్రయత్నాలలో వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇక్కడ మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పారదర్శకంగా పనిచేయాల్సి వస్తుంది కాబట్టి ఇక ఏమున్నా ఈ మూడు సంవత్సరాలే అందిన కాడికి దండకు అన్నట్టుగా ఉన్నది ఎవరికి వారు. మరి ఇక్కడ ఇటు నాయకులు అయితే ఇక అధికార పార్టీ నాయకులు అయితే, మంత్రులు అయితే, ఎమ్మెల్యేలు అయితే, అదే విధంగా వాళ్ళ కింద పనిచేస్తున్నటువంటి మరి ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం అయితేంది, అందరు కూడా అదే పనిలో పడ్డారు. నిత్యం చూస్తూనే ఉన్నాం ఏసీబీ దాడులతోటి నిత్యం నలుగురు నుంచి ఐదుగురు మరి డైలీ పట్టుబడుతున్న పరిస్థితి. ప్రతి శాఖ అవినీతిలో కూరుకుపోయిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక్కో బదిలీకి ఇరవై లక్షలు బిగ్ బ్రదర్ తో ఉన్నతాధికారి కుమ్మక్కు తన పరిధిలో ఇష్టారీతిలో ఎస్హెచ్ఓల ట్రాన్స్ఫర్. నెల వ్యవధిలోనే రెండు సార్లు స్థానచలనం. నేతల అండతో జోరుగా రియల్ సెటిల్మెంట్లు. ఆ పోలీస్ కమిషనరేట్ లో ఆయనదే హవా, అడుగులకు మడుగులొత్తుతున్న అధికారులు అని చెప్పి మరి బిగ్ బ్రదర్ బిగ్ బ్రదర్ అంటే ఎవరో మరి ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా అందరికీ తెలుసు. ఇక ఆయన చెప్తే మరి ఇక్కడ మరి అధినేత చెప్పినట్టే దాంతో ఎవరైతే ఆ కమిషనర్ ఉన్నాడో మరి విచ్చలవిడిగా ఆయన ఎవరికి చెప్తే వాళ్ళను ఎస్హెచ్ఓలుగా అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్లుగా ఎస్ఐలను సిఐలను యథారీతిన ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఒక్కో బదిలీకి ఇరవై లక్షల రూపాయలట. ఇది అందిన కాడికి దండుకో అంటే ఇగో ఈ రీతిలో దండుకుంటున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడాలి. ఇక టీచర్లు బాగా కష్టపడండి, నేను మళ్ళీ సీఎం అవుతా. విద్యార్థుల సంఖ్య తగ్గేందుకు టీచర్లు కారణమే. బడుల్లో ఫుడ్ పాయిజన్లతో బాధ కలుగుతున్నది. ఉపాధ్యాయులు కూడా మధ్యాహ్న భోజనం తినాలి. గురు పూజోత్సవంలో సీఎం revanth reddy వ్యాఖ్యలు అని చెప్పి టీచర్లు బాగా కష్టపడితే ఈయన మళ్ళీ మళ్ళీ సీఎం అవుతాడట. మరి ఇక్కడ ఈయన చేసే పనులతోటి సీఎం కాడు. మరి ఇక్కడ అధికారులు ఏమన్నా చేసి వాళ్ళు కొత్తగా ఏదైనా సృష్టించి అద్భుతాలు సృష్టిస్తేనే ఇది అవుతాడు తప్ప మరి వాళ్ళకు చాక్ పీసులు కొనుక్కోవాలంటే కూడా మరి ఇక్కడ ఫండ్ లేదట. ముందు వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నింటిని అప్పచెప్పాలి. ఇప్పటికే మన ఊరు మన బడి కార్యక్రమంలో భాగంగా ఎవరైతే మరి అదనపు తరగతి గదులు కానీ ఫర్నిచర్లు కానీ ఇంకేవైతే అభివృద్ధి చేసిండ్రో వాళ్లకు బిల్లులు ఇవ్వకుండా ఇంకా వేధిస్తా ఉన్నారు. కొందరైతే వాడికి తాళాలు పెట్టి తెరవకుండా ఆపుతున్న పరిస్థితి. ముందుగా మరి కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించి మరి ఇక్కడ గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి గత ప్రభుత్వం ఎలా మరి ఇక్కడ వంద నుంచి నూట ఇరవై ఉన్నటువంటి మరి రెండు వందల లోపున్న గురుకులాలను వెయ్యి గురుకులాలుగా మార్చింది. మరి గురుకులాల్లో అద్భుతమైన విద్యను అందిస్తే ఇవాళ గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ల వరుస సంఘటనలతోటి గురుకులాల్లో చేరడానికే విద్యార్థులు మరి ఇక్కడ జంకుతున్న పరిస్థితి, విద్యార్థుల తల్లిదండ్రులు గురుకులాల వైపు చూడడానికే మరి జంకుతున్న పరిస్థితిని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించింది. ఇక వృద్ధ భారతం, దేశంలో పెరుగుతున్న సీనియర్ సిటిజన్లు యాభై ఏళ్లలో పదిహేడు శాతం తగ్గిన పిల్లల నిష్పత్తి, ఐదు పాయింట్ రెండు నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది తగ్గిన సంతానోత్పత్తి రేటు, వయోధికుల జనాభా అత్యధికంగా కేరళలోనే పెరుగుతున్న శ్రామిక వయో గ్రూప్ సంఖ్య వాస్తవాలు వెల్లడించిన ఎస్ఆర్ఎస్ నివేదిక అని చెప్పి ఇప్పటి వరకు ప్రపంచంలో అత్యధికంగా యువకులు ఉన్న దేశం మరి భారతదేశం అని చెప్పి ఏదైతే చెప్పుకున్నామో ఇప్పుడు మరి ఇక్కడ సీనియర్ సిటిజన్ల సంఖ్య కూడా పెరుగుతా ఉన్నదట, సంతానోత్పత్తి తగ్గుతా ఉన్నది. మరి ఇక్కడ గతంలోనే ఏదైతే దక్షిణ భారతం అంతా కూడా మరి ఇక్కడ ఒక్కరు ఒక్కరు ముద్దు ఒక్కరు ముద్దు ఇద్దరు హద్దు అని చెప్పి ఇద్దరికి పిల్లల కంటే ఎక్కువగా అని చెప్పి మరి అనేక సంస్కరణలు ప్రవేశపెట్టుకొని ఇవాళ దక్షిణ భారతదేశంలో జనాభా గణనీయంగా తగ్గింది. మరి ఇక్కడ ఉత్తర భారతదేశంలో కూడా కొంతవరకు జనాభా నియంత్రణ జరుగుతూ ఉన్నదని చెప్పి సంతానోత్పత్తి రేటు ఐదు పాయింట్ రెండు నుంచి ఒకటి పాయింట్ తొమ్మిదికి తగ్గింది. మరి ఇక్కడ పిల్లల సంఖ్య తగ్గుతా ఉన్నది. మరి ఇక్కడ ఎవరైతే వయోజనులు సంఖ్య ఏదైతే ఉన్నదో వాళ్ళు ఆ వయోజనులు మరి ఇక్కడ ఏజ్ పెరిగినా కొద్దీ వయోజనుల సంఖ్య పెరుగుతా ఉన్నది, అత్యధికంగా కేరళలోనే ఉన్నదని చెప్పి మరి కొత్త కొత్తగా వచ్చిన నివేదిక చెప్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఇక ఇండియన్స్ ఇక చాలు, అమెరికా అంతా ఇప్పటికే మీతో నిండిపోయింది, కొత్తగా ఇక్కడ ఎవరు రావాల్సిన అవసరం లేదు, మీ వల్ల ఉద్యోగాలు అవకాశాలు కోల్పోతున్నాం, భారత్కు వ్యతిరేకంగా ట్రంప్ మద్దతుదారుల ప్రచారం, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ నినాదాలు, ఆంక్షలతో ప్రవాసీయుల్ని తరిమేయాలని డిమాండ్, సోషల్ మీడియాలో ఉధృతంగా పోస్టులు చర్చలు అని చెప్పి ఇక ఇండియన్స్ మీద ద్వేషాన్ని మరి ఇక్కడ రగులుస్తా ఉన్నాడు ట్రంప్.
ఇప్పటికే సుంకాల పేరుతోటి మరి ఇబ్బందులకు గురి చేయాలని చెప్పి ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నాడో, ఇప్పుడు వీసాల మీద ఆంక్షలతోటి మరి ఆయన చేస్తున్న ప్రయత్నాలకు ఆయన మద్దతుదారులు మరి ఇక్కడ సోషల్ మీడియా వేదికగా మరి ఇక్కడ ఇండియన్స్ మీద విషం కక్కుతా ఉన్నారు. ఇక ఇండియన్స్ ఇక చాలు, ఎవరు రావద్దు, మాకు ఎవరు కూడా మా ఉద్యోగ అవకాశాలు మీరే దెబ్బతీస్తా ఉన్నారని చెప్పి మళ్ళీ కక్షలు, కార్పణ్యాలు, వైషమ్యాలను సృష్టిస్తా ఉన్నాడు మరి ఆ దేశ అధ్యక్షుడే. ఇప్పటికే మరి ఇక్కడ సుంకాల పేరు మీద ఏదైతే ఇతర దేశాలను ఇబ్బంది పెడతానని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడో దాంతో వాళ్ళ సొంత పౌరులు కూడా నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా నెలకొన్నది. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే, దొంగ ముద్ర చెరుపుకోండి, గత ప్రభుత్వ పాలకుల భూదోపిడీ విధానాన్ని ప్రజలకు వివరించండి సీఎం revanth reddy. వీఆర్ఓలు వీఆర్ఏలోని లోటు ఇరవై నెలల పాలనలో కనిపించింది. ధరణితో పట్టిన దరిద్రాన్ని భూభారత్తో వదిలించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఉద్యోగం కాదు, భావోద్వేగం, సమయస్ఫూర్తి, సంయమనంతో మెలగండి. మరి ఇక్కడ భూభారతి భూభారతి అని చెప్పి సంకలు గుద్దుకుంటా ఉన్నది ప్రభుత్వం. అసలు భూభారతి ద్వారా ఏం ఏం మార్పులు చేసింది, ఏం మరి కొత్తగా తీసుకొని వచ్చింది, అసలు ఏం భూములను ఇక్కడ మరి అన్యాక్రాంతమైన భూములను ఎన్ని గుర్తించింది, ఎన్ని ఎకరాలను తీసుకొచ్చి దాన్ని ప్రభుత్వం పేరిట మరి ఇక్కడ పట్టాలు రద్దు చేసిందో చెప్పాలి. కేవలం ప్రచార ఆర్భటం, ఏదైతే విషయం వీకున్నప్పుడే ప్రచారం పీక్ లో ఉంటుందట. ఇవాళ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇరవై ఒక్క నెలల పాలనలో వాళ్ళ విషయం అంతా వీక్ కాబట్టి ఇగో ఈ ప్రచారంతో మరి ఇక్కడ పీక్ లోకి వెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నది భూభారతి అని అంటే ధరణిని పేరు మార్చి భూభారతి చేసింది తప్ప వీళ్ళు పీకింది ఏమి లేదనే విషయం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిందే. విఆర్ఓలు ఒకరి పట్టా ఒకరికి ఏదైతే మాన్యువల్ మరి ఇక్కడ పహానీలు ఉన్నప్పుడు ఆ పహానీలలో పేర్లు మార్చుకుంటూ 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 ఆఖరికి యజమాన్నే మార్చిన దుస్థితి నెలకొన్నది. విఆర్ఏ వ్యవస్థ భ్రష్టు పట్టించిండు కొంతమంది విఆర్ఓలు, విఆర్ఓ వ్యవస్థనే భ్రష్టు పట్టించిండు. దాంతో మరి ఇక్కడ ఏదైతే భూ ధరణి ద్వారా ఎవరి భూమి వాళ్లకు మరి ఇక్కడ చక్కగా వేలుముద్ర ద్వారా దాన్ని బ్యాంకులో డబ్బులు వేసుకున్నట్టు ఒక వ్యవస్థను సృష్టించిండు kcr. అది కూడా ఒక అద్భుతమైన మరి విషయం. ఆ అద్భుతాన్ని కాపీ కొట్టి అలా ఓన్లీ పేరు మార్చి ఆ ధరణిని భూభారతాన్ని మార్చి మేము ఓ ఏదో పెద్ద గొప్పలు చేస్తా ఉన్నాం, మరి వాళ్ళు ఏదో దోచుకున్నారు భూములు అంటారు, ఏమేమి దోచుకున్నారో ఇప్పటి వరకు ఎందుకు బయట పెడతలేరు? అవన్నింటినీ కూడా మరి దోచుకున్న భూములన్నింటినీ బయట పెట్టి వాటన్నింటినీ కూడా ఇవాళ మరి ప్రభుత్వం పేరిట బదలాయించి ఇగో ఇన్ని భూములను మేము రక్షించినాం, భూ ధరణిలో ఇన్ని అన్యాక్రాంతమైన అని చెప్పాలి. కానీ నోటికి వచ్చింది మాట్లాడుకుంటూ పోవడం ఏదైతే మరి ఇక్కడ చేయాల్సిన పనులేవి లేవు, కానీ నోటి మాటలతోటే మరి ఇక్కడ ఎదుటోళ్ళ చెవులను సంతోషపెట్టే ప్రయత్నం చేసి మరి ఏరు దాటేదాకా మరి ఏదైతే ఆ బావిలో బురదలో బండేసుకుని దాటుడు తప్ప revanth reddy కొత్తగా చేస్తున్నది ఏం లేదు. దానికి తోడు గ్రామ పరిపాలనా అధికారులని మరి ఇక్కడ ఉన్న ఉద్యోగులనే తీసుకొచ్చి వాళ్ళను జేపీఓలు అని చెప్పి చేసి మరి జీపీఓలు అని చెప్పి చేసి ఆ జీపీఓలకు మళ్ళీ నియామక పత్రాలు ఇచ్చి ఏదో కొత్తగా ఉద్యోగాలు ఇచ్చినట్టు ఇక్కడ కలరింగ్ ఇచ్చుకుంటా ఉన్నారు. ఇప్పటికే kcr ఇచ్చిన యాభై వేల ఉద్యోగాలు తప్ప వీళ్ళు ఇచ్చిన కొత్త ఉద్యోగాలు పదివేలకు మించలేదని చెప్పి నిరుద్యోగులు నిత్యం పోరాటాలు చేస్తూనే ఉన్నారు. అలసిపోయిన సొలిసిపోయిన ఆఖరికి అశోక్ నగర్ ను పూర్తిగా ఖాళీ చేసి ప్రభుత్వం మీద నమ్మకం లేక తిరిగి మరి వ్యవసాయమో కూలో నాలో చేసుకుంటాం అని చెప్పి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిన అని అంటే ఇలా జాబ్ క్యాలెండర్ వీళ్ళు ఇచ్చే ఉద్యోగాల మీద ఏ విధంగా నమ్మకంతో ఉన్నారో నిరుద్యోగులు అనేది మనం ఇక్కడ ప్రధానంగా చూడాలి. ఇక రైతు వేదికల వద్ద uria కు అదనపు కౌంటర్లు. uria సరఫరా పెరుగుతున్న నేపథ్యంలో రైతు వేదిక వద్ద అదనపు కౌంటర్లు ఏర్పాటు చేయాలని మంత్రి తుమ్మల అధికారులను ఆదేశించారు. రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. నీ uria నే సక్రమంగా ఉంటే రైతు వేదిక ఏంది? మరి అక్కడ వాళ్ళు వంచటోళ్ళు ఎక్కడ పెట్టినా టకా టకా ఇచ్చేస్తారు. నాలుగు వందల బస్తాలు మూడు వందల బస్తాలు ఇవ్వడానికి ఎనిమిది గంటలు పడుతుంది అని చెప్తాడు ఇక్కడ revanth reddy. ఆ లైన్లో నిలబడి ఎనిమిది గంటలు ఎందుకు పడ్డది? వాళ్ళు ఎప్పుడో అర్ధరాత్రి వస్తాను, అర్ధరాత్రి వచ్చి పొద్దుగాల షాపు తీసే వరకే వాళ్ళు ఎనిమిది పది గంటలు లైన్లో నిలబడాల్సి వస్తుంది. మరి ఇక్కడ నిజంగానే అందరికీ uria అందుతుంది అని అంటే ఎవరికి సమయం ఉన్నప్పుడు వాళ్ళు పోయి తెచ్చుకుంటారు కదా. మరి ఈ uria సంక్షోభాన్ని అధిగమించడానికి కేంద్రం మీద ఒత్తిడి తేవాల్సిన revanth reddy ఇక్కడ రైతుల మీదనే తిట్లపురానికి దిగుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సంక్షేమాన్ని అమ్ముకునే పార్టీ బాగుపడదు. బీఆర్ఎస్ విషయంలో అదే జరిగింది. ఇందిరమ్మ ఇళ్లలో చేతివాటం ప్రదర్శిస్తే తీవ్ర చర్యలు. బీసీ రిజర్వేషన్ విషయంలో ఆఖరి ఆప్షన్ కూడా వినియోగించుకుంటాం. వారం రోజుల్లో మండల జిల్లా కమిటీలు అక్టోబర్లో నామినేటెడ్ పోస్టులు టీపీసీసీ అధ్యక్షునిగా నియామకం నియామకమై ఏడాదైన సందర్భంగా మీడియాతో మహేష్ కుమార్ గౌడ్ సంక్షేమాన్ని అమ్ముకునే పార్టీ బాగుపడదు, అది మీకు త్వరలోనే తెలుస్తుంది. మీరే సంక్షేమాన్ని ఎవరు అమ్ముకుంటా ఉన్నారు, సంక్షేమాన్ని ఎవరు అందించిండ్రు? ఇవాళ kcr అందించినటువంటి సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా ఏది కనుమరుగైతా ఉన్నాయి, మరి ఆ కనుమరుగవుతున్న సంక్షేమ పథకాలను ఎవరు అమ్ముకుంటున్నారు అన్నది మరి త్వరలోనే బయటపడుతుంది. మరి ఏదైతే మీరన్నది అన్న పార్టీ ఏదైతే బాగుపడదని చెప్పి సంక్షేమాన్ని అమ్ముకునే పార్టీ బాగుపడదని ఏదైతే చెప్తా ఉన్నారో అది ఖచ్చితంగా కాంగ్రెస్ కే వర్తిస్తుంది అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. ఇక పల్లెలకు డ్రగ్స్ గతంలో పట్టణాలకే పరిమితం, నేడు ఊళ్ళకు వెళ్తున్నాయి. పిల్లలను కనిపెట్టుకుంటూ ఉండండి. తప్పుదారి పట్టిన విద్యార్థులను సక్రమ మార్గంలో పెట్టే బాధ్యత మీదే. పిల్లలతో కలిసి మీరు భోజనం చేయండి. కార్పొరేట్ కంటే నాణ్యమైన విద్య అందిద్దాం. మాటలతోటి ఎప్పుడు కూడా పనులు కావనే విషయాన్ని ఒకసారి revanth reddy అర్థం చేసుకోవాలి. ఇవాళ మరి ఇక్కడ గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంటే విద్యార్థులతోటి భోజనాలు చేయండి అంటా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ఫుడ్ పాయిజన్లకు కారణం ఏందని చెప్పి ఒక కమిటీ చేసి దాని మీద విచారణ చేసి సమీక్ష చేసి వాటిని పునరావృతం కాకుండా ఎవరైతే మరి నాణ్యమైన భోజనం పెట్టకుండా కుళ్ళిపోయిన కూరగాయలు చెప్పి ఎవరైతే పెడతా ఉన్నారో వాళ్ళ మీద తక్షణ చర్యలు చేపట్టినట్టయితే ఇప్పటికీ ఆ వీటి పునరావృతం అయ్యే అవకాశం ఉండేదా? మరి ఇక్కడ విద్యకు సెపరేట్ ఒక కమిషన్ వేసిండ్రు, ఆ కమిషన్ ఏం మిగుతుందనే విషయాన్ని కూడా మరి ఇక్కడ ఇప్పటి వరకు దాని మీద సమీక్ష లేదు. మరి ఇక్కడ ఏదో ఒక ప్రోగ్రాం జరిగితే మరి అక్కడ ఉన్న వాళ్ళందరితో సపోర్ట్ కొట్టించుకోవడానికి నాలుగు మాటలు మాట్లాడి తర్వాత ఆ విషయాన్ని మర్చిపోవడం కంటే దాని మీద ఒక ప్రత్యేక దృష్టి కేటాయించి దానికి కొంత ప్రత్యేక ఫండ్ కేటాయించి వాళ్ళకు పూర్తిస్థాయిలో సౌకర్యాలు కల్పించి వాళ్లకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి అప్పుడు వాళ్ళ మీద ఏదన్నా తేడా వస్తే చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇవాళ ఫుడ్ సరఫరా చేసే వాళ్ళు ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వాళ్ళకు సరిపడా మరి ఇయ్యకపోవడం మూలంగా వాళ్ళు కుళ్ళిపోయిన కూరగాయలు కుళ్ళిపోయిన గుడ్లు తీసుకొచ్చి ఇవాళ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న పరిస్థితి నెలకొన్నది.
టార్గెట్ తెలంగాణ తాజా పరిణామాల్ని అనుకూలంగా మలుచుకునే దిశగా బీజేపీ అధిష్టానం. బీఆర్ఎస్ బలహీనపడితే బీజేపీ బలం పుంజుకుంటుందనే అభిప్రాయం. పది పదకొండు తేదీలో రాష్ట్ర నేతలతో భేటీ, పార్టీ బలోపేతానికి వ్యూహరచన, ఆపరేషన్ ఆకర్షకు శ్రీకారం, బీఆర్ఎస్ నేతలను చేర్చుకోవాలని యోచన, ఢిల్లీ కరసన్నలో రాష్ట్రంలో మొదలు కానున్న రాజకీయ కార్యాచరణ. టార్గెట్ తెలంగాణ ఇది తెలిసి రాసినా తెలియక రాసినా మరి రాధాకృష్ణ రాసింది బరాబరు. ఇప్పుడు ఏదైతే revanth reddy సహకారంతో ఇవాళ బీఆర్ఎస్ ను దెబ్బతీయడానికి రెండు పార్టీలు ఏ విధంగా కుమ్మక్కైనా ఇవాళ సిబిఐకి కాళేశ్వరాన్ని అప్పగించడంలో ప్రధాన కారణం అదే. కేవలం మీ kcr చుట్టే మా చేతిలో ఉన్నదని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళందరిలో అభ అభద్రతా భావాన్ని కల్పించి బీఆర్ఎస్ లో ఉన్న నాయకులందరినీ కూడా బీజేపీలోకి చేర్చుకొని ఆ తర్వాత ఎట్లాగో కాంగ్రెస్ ను నిర్వీర్యం చేస్తాడు revanth reddy, తమకు సంబంధించిన వ్యక్తి అందులో ఉన్నాడు కాబట్టి మరి అడ్డమైన వాళ్లకు వాళ్ళలో టికెట్లు ఇచ్చి బలమైన క్యాడర్ను బీఆర్ఎస్ కు సంబంధించిన క్యాడర్ అంతా ఇలా చేసుకుని బీజేపీని మరి ఇక్కడ బలంగా తయారు చేసుకోవడానికి ఈ revanth reddy అదేవిధంగా బీజేపీ మరి కలిసి ఆడుతున్న డ్రామా మరి ఇక్కడ ఇక్కడ టార్గెట్ తెలంగాణ అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. పన్ను తగ్గింపు ఫలాలు ప్రజలకు అందుతాయి. ఈ నెల ఇరవై రెండు తర్వాత మాకు చాలా పని ఉంది. పకడ్బందీగా పర్యవేక్షణ కొనసాగుతుంది. ప్రయోజనాలను ప్రజలకు చేరుస్తామని కంపెనీలు ప్రభుత్వానికి హామీ ఇచ్చాయి. అలా చేయని వారితో మాట్లాడి తెలుస్తాం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అని చెప్పి ఈ నెల ఇరవై రెండు నుంచి ఏదైతే జీఎస్టీ తగ్గింపు ధరలు అమల్లోకి వస్తాయో దాంతో గణనీయంగా మరి పేద మధ్యతరగతి ప్రజలకు ధరలు అందుబాటులోకి రానున్నాయని చెప్పి మరి ఇక్కడ ప్రచారం జరుగుతుందో అవి నిజంగానే వస్తాయా రావా అని కొన్ని అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఇరవై రెండు తర్వాత అవి పకడ్బందీగా అమలు చేయడానికి మేము ప్రత్యేక కార్యాచరణ చేపట్టబోతా ఉన్నాం. దాని మీద పకడ్బందీగా మేము పర్యవేక్షణ చేస్తామని కూడా మరి ఇక్కడ ఆర్థిక మంత్రి చెప్తా ఉన్నారని. మరోవైపు చూసుకున్నట్టయితే కార్ల ధరలు తగ్గింపు షురువట. తగ్గబోయే ధరలను ప్రకటించిన టాటా అరవై ఐదు వేల నుంచి లక్ష యాభై ఐదు వేల వరకు మిగులు. జీఎస్టీ తగ్గిన రోగులకు ఊరట దక్కేనా ప్రైవేట్ ఆసుపత్రులపై అనుమానాలని చెప్పి మరి ఇక్కడ దేశభక్తులకు సంబంధించిన కంపెనీ ఏదన్నా ఉన్నది అని అంటే అది టాటా కంపెనీ అని చెప్పి చెప్పక తప్పదు. మరి ఇక్కడ జీఎస్టీ తగ్గింది అనగానే తమ కార్ల ధరలు ఎంత తగ్గబోతాయి ఉన్నాయో బాజాప్తా ప్రకటించింది టాటా గ్రూపు. మరి ఇక్కడ ఏదైతే ఇరవై రెండవ తేదీ నుంచి అరవై ఐదు వేల నుంచి లక్ష యాభై ఆరు వేల యాభై వేల వరకు వివిధ ఏదైతే ఆ కార్లు ఉన్నాయో ఆ కార్ల మీద దీని మీద గింత దీని మీద గింత తగ్గబోతా ఉన్నదని చెప్పి ప్రకటించింది. మిగతా కంపెనీలు కూడా మరి జీఎస్టీ నుంచి ఏదైతే జీఎస్టీ మినహాయింపు జరిగిన వాటిని, జీఎస్టీ నుంచి వెసులుబాటు జరిగిన వాటికి వాటన్నింటి కూడా మరి ధరలు ఏ విధంగా ఉంటాయో ఖచ్చితంగా కంపెనీలు బహిరంగంగా మరి ప్రకటన చేయాల్సిన అవసరం ఉన్నది టాటా లాగే. ఇక స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యం. గవర్నర్ వద్ద పెండింగ్ లో రెండు బీసీ బిల్లులు, రాష్ట్రపతి దగ్గర కూడా మరో రెండు, కేంద్రం వద్ద అపరిష్కృతంగా రెండు ఆర్డినెన్సులు. బీసీలకు చట్టబద్ధంగా నలభై రెండు శాతం ఇచ్చాక ఎన్నికలకు వెళ్లాలన్న యోచనలో సర్కార్. ముప్పై కల్లా ఎన్నికలు నిర్వహించాలన్న హైకోర్టు గవర్నర్ సానుకూల నిర్ణయంతోనే సాధ్యం. లేని పక్షంలో కోర్టును మరింత గడువు కోరనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇదంతా కూడా పెద్ద డ్రామా. బీసీలకు నలభై రెండు శాతం అమలు చేస్తామనేది ఒక పెద్ద డ్రామా. చట్టబద్ధంగా అందించిన తర్వాతనే మొదలైన చట్టబద్ధంగా అందియాలంటే కేంద్రంలో మరి ఇక్కడ నైన్త్ షెడ్యూల్లో చేర్చి మరి ఇక్కడ పార్లమెంట్ ఆమోదం పొందాలి. ఇప్పటి వరకు పార్లమెంట్లో కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి అని చెప్పి రాహుల్ గాంధీ ఒక నోటి మాట కూడా అడగలేదు. కేంద్రానికి ఏం పని అని చెప్పి నలభై రెండు శాతం ఇస్తుంది. ఇలా ప్రతిపక్షాలు అన్నింటినీ ఏకం చేసి ప్రతిపక్షాలు కేంద్రం మీద పోరాటం చేస్తే అప్పుడు బీజేపీ మరి ఇక్కడ మేమెక్కడ బీసీలకు దూరం అవుతామో అని చెప్పి నలభై రెండు శాతాన్ని మరి ఇక్కడ నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి ఒప్పుకుంటది కావచ్చు. కానీ మరి వీళ్ళు ఏమాత్రం అడగకుండా చిత్తశుద్ధి లేకుండా ఏదంటే ఈ రాష్ట్రంలో మాత్రమే దీని గురించి మాట్లాడి అక్కడ పోయేటప్పటికి దీన్ని పక్కకు వదిలేసి మీరే జంతర్ మంతర్ దగ్గర పోయి ధర్నాలు చేసుకున్నానంటే బీసీలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది? ఇది కేవలం బీహార్ ఎన్నికలు జరిగే వరకు ఈ ఈ బీసీ ఎన్నికలను ఏదైతే బీసీల పేరుతోటి స్థానిక సంస్థల ఎన్నికలను జరుపుకుంటూ రావడమే ప్రధాన ఉద్దేశం తప్ప ఇందులో ఎలాంటి చిత్తశుద్ధి లేదు. మరి ఇక్కడ ఈ ఆంధ్రజ్యోతిలో ముందే జనాలను ప్రిపేర్ చేస్తాను, నలభై రెండు శాతం మీకు చట్టబద్ధత కల్పించడం కోసం revanth reddy ప్రయత్నాలు చేస్తాను. ఏ విధంగా చట్టబద్ధత లభిస్తుందో ఫస్ట్ బహిరంగ ప్రకటన చేయాలి. పార్లమెంటులో చట్టం తెస్తారా? పార్లమెంటులో చట్టం తేవడానికి మీకు సరిపడా మంది ఉన్నారా? కనీసం మొన్నటి రోజున మరి ఇక్కడ ఎందుకు బీసీల గురించి ప్రస్తావన చేయలేదు పార్లమెంట్లో? మీరు జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడం మూలంగా ఏం జరిగింది? దాంతో వచ్చిన లాభం ఏంది? మీ అధినాయకుడు ఎందుకు రాలేదు? మీ పార్టీ అధ్యక్షుడు ఎందుకు రాలేదు? సోనియా గాంధీ ఎందుకు రాలేదు? ప్రియాంక గాంధీ ఎందుకు రాలేదు? మరి ఇక్కడ పార్లమెంట్ లో వాళ్ళు ఎందుకు నలభై రెండు శాతం మీద మాట్లాడతలేరు? ఓటు చోరీ అని చెప్పి మరి ఇక్కడ దేశమంతా తిరుగుతాడు రాజీ మన రాహుల్ గాంధీ. మరి ఇక్కడ నలభై రెండు శాతం కోసం ఎందుకు అడుగుతలేడు అని అంటే నలభై రెండు శాతం అనేది తెలంగాణకు మాత్రమే పరిమితం. రాహుల్ గాంధీ నోట్ల నుంచి నలభై రెండు శాతం అని అంటే అన్ని రాష్ట్రాల్లో కూడా మరి బీసీల రిజర్వేషన్లు పెంచాలి కాబట్టి మరి అది ఆ పెంచడం ఇష్టం లేదు కాబట్టి కేవలం మీకు మీరు కొట్లాడు అది ఇచ్చేది కాదు సచ్చేది కాదు, కానీ మీరు ఇచ్చినట్టుగా మీరు కొట్లాడినట్టుగా వాళ్ళ పక్షాన ఉన్నట్టుగా నటించి బీసీల ఓట్లను మరి ఇక్కడ మాయ చేయండి అని చెప్పి ఈ బీసీల పట్ల డ్రామా ఆడుతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే ధరణి దోపిడీ కోసమే అది నాటి పాలకులు అంటించిన వైరస్ ఆ దుస్థితిని భూ భూభారతి చట్టంతో దూరం చేశాం. అసలు ధరణిలో ఏం లోపాలున్నాయి? మీరు భూభారతి ద్వారా ఏం లోపాలను సరి చేసిండ్రు? ధరణిలో ఏం దోసుకున్నారు? మరి మీ భూభారతి వచ్చిన తర్వాత ఆ దోపిడీని అరికట్టి ఆ భూములన్నింటినీ ఎన్నింటినీ రక్షించిండ్రు? ఎందుకు ఈ మాయ మాటలు? ఎందుకు ఈ అక్కర్రాని మాటలు? ఎందుకు నీ అసమర్థ పాలనతోటి ఇవాళ జనాలను తప్పుదో పట్టించే ప్రయత్నాలు ఎందుకు చేస్తా ఉన్నారు? భూభారతి అనేది ధరణికి పేరు మార్పు తప్ప ఇలా కొత్తగా వచ్చిన ఏమి లేవు. మరి ఇక్కడ ధరణిలో ఏదైతే కొత్తగా మనం ఇక్కడ ప్రవేశపెట్టుకున్నాం కాబట్టి మరి దానిలో వచ్చే ఏదైతే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, సాంకేతిక లోపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సవరించుకుంటూ ముందుకు సాక్కుంటూ ఏ ఏ మాడ్యూల్స్ లో మరి వాటిని సవరించడానికి ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని అధిగమించి దాన్ని సరళీకృతం చేయాల్సిన మరి ప్రభుత్వం ఇవాళ ధరణే వేస్ట్ అంటా ఉన్నది. ఆ ధరణిని కాపీ కొట్టి భూభారతి చేసింది, కేవలం పేరు మార్పు తప్ప భూభారతి అని చెప్పి ఇవాళ కొత్తగా ప్రజలకు ఒరిగింది ఏం లేదు. మళ్ళీ విఆర్ఓ వ్యవస్థను తీసుకొని వచ్చిండ్రు, మళ్ళీ సర్వేయర్లను మరి లైసెన్స్ సర్వేయర్లను అని చెప్పి తీసుకొని వచ్చిండ్రు. ఎవరి పొలమైన రిజిస్ట్రేషన్ కావాలంటే ఆ సర్వేయర్ కింత, ఆ విఆర్ఓ కింత, ఆర్ఐ కింత, ఎంఆర్ఓ కింత అని చెప్పి మళ్ళీ లంచాల సంస్కృతిని తీసుకొని వచ్చారు. చివరికి అవసరమైతే మళ్ళీ ఇప్పటి వరకు ఏదైతే ధరణిలో భూమి ఉన్నది అని అంటే గుండె మీద చేసుకుని ఉన్న రైతు ఇవాళ భూభారతి తోటి ఎవరి భూమిని ఎవరికైనా మళ్ళీ బదలాయించుకోవడానికి మళ్ళీ దళారీ వ్యవస్థ అనేది మధ్యలోకి వచ్చింది. మరి దాంతో రాబోయే రోజుల్లో మళ్ళీ ఎన్ని దుష్పరిమాణాలు జరగబోతాయనేది మన కళ్ళ కట్టినట్టే కనబోతూ ఉన్నది. మరి మూడేళ్లలో ఈ మన పొలాలను మనం కాపాడుకుంటే రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మళ్ళీ ధరని పునరుద్ధరించి మీ భూమికి రక్షణ కల్పించే బాధ్యత మరి ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకుంటది. దాంతో పాటు ఇవాళ ఏదైతే తిరోగమనంలో పోతా ఉన్నదో తెలంగాణ మళ్ళీ అభివృద్ధి పథంలో సాగాలంటే kcr నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి రావాలి, దాన్ని తీసుకురావాల్సిన బాధ్యత మరి ఇక్కడ తెలంగాణలో ప్రతి పౌరుడు తీసుకోవాలని కోరుతూ ఇది ఈ రోజు మార్నింగ్ న్యూస్. తిరిగి వద్దాం. Thank you, thank you very much.